మీ పరిశుద్ధ గ్రంథములో దేవుని యొక్క వాక్యమును మనము ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకొని మనం ఈ ఉదయకాల సమయంలో ఈ సహవాసాన్ని మనం ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. ప్రతిదినము మీతో సహవాసము చేసేటువంటి భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించి ఉన్నారు తండ్రి. ఇట్టి భాగ్యాన్ని మేము పోగొట్టుకొనక మా జీవితంలో మేము కలిగిన వారమై మీ ద్వారా కలిగినటువంటి ప్రతి ఈవిని మేము పొందుకొనుచు ఆ ఈవి ద్వారా మేము సంతోషంగా నిలిచి అనేకులకు ఆశీర్వాదకరముగా మలచబడుటకు అపారమైనటువంటి నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఈ దినము మీరు మాతో మాట్లాడండి. అమూల్యమైన నీ మాటల ద్వారా మా జీవితంలో గొప్ప మేలులు, గొప్ప కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రతిదినము దేవునితో సహవాసమునకు చేరినటువంటి మీ అందరికీ మరొకసారి నా దేవుని కృప తోడై నిలిచి ఉండునుగాక, ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో మనము దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము 5వ కీర్తన 12వ వచనము. యెహోవా, నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు. కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఆమేన్. ఇక్కడ వాక్యంలో మనము గమనించినట్లయితే ఆయన నామాన్ని ప్రేమించే మనమట ఎప్పుడు కూడా ఉల్లసించెదమంటండి. ఉల్లసించెదవు అనేటువంటి ఈ వాగ్దానమును ప్రభు మనల్ని ప్రేమించి ఉదయకాలం అనుగ్రహిస్తున్నారు. నిత్యంగా ఈ రోజంతయు మీరును మీ పిల్లలను ఆధ్యాత్మికంగా ఎదిగి దేవుని యొక్క నామస్మరణ కలిగినటువంటి మీరు ఉల్లసించే విధముగా నా ప్రభు మీ జీవితాల్లో కార్యములు జరిగించునుగాక, ఆమేన్. చూడండి ప్రియులారా, వాక్యం ఉంటుంది, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడవు నీవే అంటున్నారు. ఇక్కడ ఈ భక్తుడు ఏమంటున్నాడంటే, కేడెముతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు, నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసించెదరు. అంటే ఉల్లసించడం అంటే సంతోషపడడం అంటే చెప్పశక్యముగాని ఆనందము చేత మనము నింపబడటం.
చెప్పశక్యముగాని ప్రహర్షముతో మన నోటి నిండా నవ్వును కలుగు చేస్తాడు. 30వ కీర్తనలో ఉంటుంది, సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగుతుందని వాక్యం ఉంటుంది. అంటే మన జీవితంలో సాయంకాలం ఏడుపు వస్తుంది. ఏదైనా ఒక సమస్య ద్వారా కావచ్చు, ఏదైనా ఒక ఇబ్బంది ద్వారా కావచ్చు. ఆ ఇబ్బంది ద్వారా, ఆ సమస్య ద్వారా మనకు సాయంత్రము ఈ బాధ కలిగి, ఆ బాధ ద్వారా గుండెకు వేదన కలిగి, ఆ వేదన ద్వారా మనకి ఏడుపు వస్తుందండి. ఆ ఏడుపు, ఆ వేదన అంతయు రాత్రంతయు ఉంటుంది. కానీ వాక్యం అంటుంది, ఉదయమునకే సంతోషము కలుగుతుంది. ఎలా కలుగుతుందంటే, ఆయన మాత్రమే మనలను ప్రేమిస్తున్నాడు, మనము ప్రేమించబడుతున్నామంటే. మనము ప్రేమించే ప్రేమ కంటే యేసయ్య మనల్ని ప్రేమించే ప్రేమ కొన్ని వేల కోట్ల కంటే విలువైనది, గొప్పదై ఉన్నది. ఆయన ప్రేమ ద్వారా మన జీవితంలో ఏమి కలుగుతుందంటే, మనమంట ఉల్లసించదము, ఉత్సాహముగా మనం అడుగులు ముందుకు వేస్తాము. కారణం ఏమిటంటే, ఆయనంట మనలను దయతో కప్పుతున్నాడు. అంటే మన జీవితంలో దేవుని యొక్క దయ ద్వారా మాత్రమే మనం ఉల్లాసంగా ఉంటున్నాం. దేవుని యొక్క కృప ద్వారా, దేవుని యొక్క వాత్సల్యము ద్వారా మనం ఉల్లాసముగా నిలిచి ఉంటాం. మరి ఈరోజు నీ జీవితంలో కూడా సాయంకాలం నీకు ఏడుపు వచ్చిందేమో, గత రాత్రి అంతా నిన్ను ఆ ఏడుపు నీకు వేదనగా మారి నిన్ను బాధ పెట్టి వేడిపించిందేమో. అయితే ఈరోజు ఉదయాన్నే ప్రభుని అంటున్నారు, నీవు ఉల్లసించదవు, నీవు ఉత్సాహముగా ఉండదవు, నీ నోటి నిండా నవ్వు ఉంటుంది, నీవు ఆనంద సంతోషము గలవాడవై నీవు దేవుని యొక్క మహత్కరమైనటువంటి దేవుని యొక్క మహత్తైనటువంటి కృపను పొందుకుంటావు. మరి మనం ఉల్లాసముగా ఉండాలి అంటే వాక్యం ఉంటుంది, మనము దేవుణ్ణి ప్రేమించాలి. ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనము కూడా ఆయన ప్రేమించినప్పుడు మన జీవితంలో ఉల్లాసము కలుగుతుంది. ఒక మాట తెలియపరుస్తానండి ఈ ఉల్లాసము గురించి. ఒక రోజున దేవుని ప్రజలందరూ వారికి ఉన్నటువంటి చాలా సమస్యలు ఉన్నాయండి, చాలా బాధలు ఉన్నాయి, చాలా రోగాలు ఉన్నాయి, చాలా కలవరాల్లో ఉన్నారు. అయితే వారు ఏం చేశారంటే, వారు సంఘముగా కూడుకున్నారండి. ప్రతి దినము వారి యొక్క దినచర్య, వారి యొక్క అలవాటు ఏమిటంటే, ప్రతి దినము వారు సంఘముగా ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా చక్కగా కూడి దేవుని ఆరాధించటం అండి.
దేవునిని స్తుతించడం అండి. అది మాత్రం వారు మానలేదండి. వారు మానకుండా ప్రభుని స్తుతిస్తున్నారు, సంఘముగా ఆరాధిస్తున్నారు, సంఘముగా దేవుని నామాన్ని మహిమపరుస్తున్నారు. ఒక రోజున ఈ దేవుని ప్రజలందరూ సంఘముగా లేక సహవాసముగా లేక ఒక కుటుంబముగా చేరి వారు ప్రార్థిస్తూ స్తుతిస్తున్నప్పుడు చుట్టుపక్కల ఉన్నటువంటి అన్యజనులందరూ దాన్ని గ్రహిస్తున్నారు. గ్రహిస్తూ ఉండగానే దేవాది దేవుడు ఈ దేవుని ప్రజల జీవితాల్లో గొప్ప కార్యాలు చేశాడని అన్యజనులు చెప్పుకున్నారండి. ఇప్పుడు వీళ్ళలో వీళ్ళు అనుకుంటున్నారు, ఏమన్నా తెలిసిన, ఏంటి మనం ఇంత ఆనందంగా ఉన్నాం, మన నోటి నిండా నవ్వు ఉన్నదే ఏంటి అని చెప్పి ఆశ్చర్యపోయి, ఇది దేవుని యొక్క మహత్కార్యము మన జీవితంలో ప్రభు జరిగించాడు, ఆయన యొక్క దయ వల్ల మాత్రం మనం పొందుకున్నామని వారిలో వారే ఆశ్చర్యపోయే విధముగా వారు ప్రభుని స్తుతిస్తున్నారండి. ప్రియులారా, వారు సంఘముగా కూడి ఉన్నారు. వారు ప్రతి దినము దేవునితో సహవాసం చేయుచున్నారు. వారు వాక్యాన్ని చేతపట్టుకున్నారు. వారు విశ్వాసమును స్థిరముగా నిలిచారు. దేవుని కొరకు వారు ప్రతిష్ట నిలబడి ఉన్నారు. వారి జీవితం ప్రభు ఉల్లసించే విధముగా గొప్ప కార్యాలు జరిగించాడు. మరి మన జీవితంలో కూడా గొప్ప కార్యాలు జరగాలంటే, మన జీవితంలో కూడా దేవుని ద్వారా మేలు పొందాలంటే, మన జీవితంలో ఈ రోజంతయు మన ఉత్సాహంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలి అంటే, దేవుని ద్వారా మనం ఉల్లసించాలంటే, మనము ప్రతిదినము దేవునితో సహవాసంలో చేరి దేవుని యొక్క దయలో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క దయను పొందుకొని మనము బలపరచబడుదుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని ముగించుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి, మా జీవితంలో మీ యొక్క దయ ద్వారా మేము ఉల్లసించుదామని, మీ యొక్క దయ ద్వారా మా జీవితంలో చెప్పశక్యము కాని గొప్ప కార్యములు జరుగుతాయని మీరు మాకు ప్రామిస్ చేసి ఉన్నారు నాయన. ఈరోజు నీ బిడ్డల జీవితంలో ఎవరైతే నీ ద్వారా మేలు పొందాలని, నీ ద్వారా కార్యాలు పొందుకోవాలని, ఈ దినమంతయు ఉత్సహించి సంతోషించాలని ఎవరైతే కోరుతున్నారో ఆ బిడ్డలకు నాయన విస్తారమైనటువంటి నీ కృప దయచేయండి. వారు ఉల్లసించి, హర్షించి, ప్రహర్షించేటువంటి ప్రహర్షముతో వారి పెదవులను మీరు ప్రభువానికి స్తోత్రము నాయన. ఈ సహవాసంలో చేరినటువంటి నీ బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి. వారి నోటి నిండా నవ్వును కలుగు చేయండి. ప్రహర్షముతో మీరు నింపండి. ఉల్లసించి నా తండ్రి ఈ దినమంతయు విస్తారమైనటువంటి నీ కృపను, నీ యొక్క దయను పొందుకొని బలపరచబడుటకు మీరే సహాయం చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.